అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్‌గా healthier version of items, eco friendly items, ఇంకా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మనమైతే ఫేమస్ కదండీ. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మా దగ్గర చాలా శుద్ధిగా, తర్వాత చాలా నీట్‌గా ప్రాసెస్ చేసి ఎప్పటికప్పుడు బ్యాచెస్ పడుతూ ఇస్తూ ఉంటాం. మీ అందరికీ కూడా నేను యూట్యూబ్‌లో ఎక్కువగా చెప్పేది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ గురించే. ఇప్పుడు నన్ను చాలామంది ఆన్‌లైన్‌లో కానీ, ఆఫ్‌లైన్‌లో కానీ కొన్ని క్వెషన్స్ అడుగుతున్నారు. కొన్ని క్వెషన్స్‌కి నేను ఈరోజు ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తానండి. మీరెందుకు ఆయిల్ ప్రైస్ పెంచారు? గ్రౌండ్‌నట్ ఆయిల్ ఎక్కువగా మూవ్‌మెంట్ ఉంది కాబట్టి అలా పెంచేశారని కూడా నన్ను అడుగుతున్నారు. కాకపోతే కాదండి. మనకు యాక్చువల్‌గా ఏదైనా సీడ్ ప్రైస్ పెరిగితే మనకు ఆయిల్ ప్రైస్ పెరుగుతుంది. ఇప్పుడు మీరు మార్కెట్‌లో పల్లి ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ కేజీ ఉందండి. మీరు నేను వాడుతున్న పల్లీలు చూస్తూనే ఉంటారు కదా రెగ్యులర్‌గా. నేనైతే ఫస్ట్ గ్రేడ్ ఆఫ్ పల్లీలు యూజ్ చేస్తాను కాబట్టి నేను ఇక్కడ వాడే పల్లీలు మార్కెట్‌లో 200 రూపీస్ పర్ కేజీ ఉన్నాయండి. మాకు పడితే ఒక 10 రూపీస్ అలా తగ్గుతుంది. అంతేకంటే ఎక్కువ తగ్గదండి. కాబట్టి నేనైతే ఇక్కడ ప్రైస్ ఎక్కువగా ఏం పెంచేయలేదండి. మీ అందరికి నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. 10 కేజెస్ ఆఫ్ పల్లీలు యాడ్ చేస్తే మనకు 3.5 నుంచి 4 కేజెస్ ఆఫ్ ఆయిల్ మాత్రమే వస్తుంది. అది కూడా సీజన్‌ని బట్టి, పల్లీని బట్టి వస్తుందండి. ఇప్పుడు పచ్చి పల్లీలు కదా! మనకు కొంచెం ఆయిల్ తక్కువగానే వస్తుంది. ఎందుకంటే కొంచెం తేమ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సీజన్‌ని బట్టి కూడా ఈ ఆయిల్ రావడం అనేది మనకు తేడా ఉంటుంది. మీకు అందరికీ నేను చెప్తూనే ఉంటాను. కాబట్టి ఇప్పుడు మార్కెట్‌లో నేను ఆ ప్రైస్ పెట్టి పల్లీలు తీసుకొచ్చి మీకు తక్కువ ప్రైస్‌కైతే నేనైతే పల్లీలు ఆయిల్ అయితే ఇవ్వలేనండి. తక్కువ రేట్ పల్లీలు తీసుకొచ్చి మీకు ఆయిల్ పట్టి ఇవ్వడం నాకు నచ్చదు. ఎందుకంటే మీ ఆరోగ్యాలు మా ఆరోగ్యాలతో పాటు మీ ఆరోగ్యాలు కూడా నాకు చాలా ముఖ్యమండి. మా ఆరోగ్యాలు ఎంత ముఖ్యం, మీ ఆరోగ్యాలు కూడా అంతే బావుండాలని చెప్పేసి నేను ఎప్పుడు తీసుకొచ్చినా సరే ఫైన్ గ్రేడ్ ఆఫ్ పల్లీలు, మంచి గ్రేడ్ ఆఫ్ పల్లీలు తీసుకొచ్చి మీకైతే ఆయిల్ ప్రాసెస్ చేసి ఇస్తున్నాను. మా ఇంట్లోకి ఎలా వాడుకుంటాను, మీ అందరికీ కూడా అలాగే ఆయిల్ ప్రాసెస్ చేసి ఇస్తున్నాను. కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇంక్రీజ్ అయిందండి. ఇప్పుడు మా దగ్గర స్టార్టింగ్‌లో అయితే 350 రూపీస్ లీటర్ ఉండేది. ఇప్పుడైతే 470 రూపీస్ లీటర్ వచ్చేసిందండి. ఇప్పుడు 470 నుంచి 490 మధ్యలో ఫ్లక్చుయేట్ అవుతూ ఉందండి. ఎందుకో రీజన్ కూడా మీకు చెప్పాను కదా! 10 కేజెస్ ఆఫ్ పల్లీలు యాడ్ చేస్తే 3.5 నుంచి 4 కేజెస్ ఆఫ్ ఆయిల్ మాత్రమే వస్తుందండి. మీరందరూ దీన్నైతే నోట్ చేసుకోండి. మళ్ళీ పల్లీ ప్రైస్ తగ్గగానే, అంటే గ్రౌండ్‌నట్ ప్రైజెస్ తక్కువ కాగానే మా ఆయిల్ ప్రైస్ కూడా డిక్రీజ్ చేసి మీ అందరికీ ఇవ్వడానికి నేను ట్రై చేస్తానండి. మీ అందరికీ అందుబాటులో తర్వాత ఆరోగ్యంగా ఉండేటట్టు నేనైతే ఈ ఆయిల్స్ ప్రాసెస్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదండీ. కాబట్టి ఈ ప్రైస్ ఇలా ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే మిషనరీ గురించి నన్ను ఎక్కువగా అడుగుతున్నారండి. మిషనరీ గురించి కూడా నేను చెప్తున్నాను. నేను ఇది కోయంబత్తూర్‌లో తీసుకున్నానండి. ఇక్కడ తీసుకోలేదు. హైదరాబాద్‌లో మిషనరీ అయితే నాకు తెలిసైతే ఎవరు ప్రిపేర్ చేయట్లేదు. దీన్ని మెయిన్‌గా తమిళనాడు వాళ్ళు ఎక్కువగా ఈ మెషిన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే తమిళనాడు నుంచి పర్చేస్ చేశాను. అంతేకాదండి, ఈ మిషన్ నేను పర్చేస్ చేసి 2 ½ ఇయర్స్ అబోవ్ అయ్యిందండి.
అప్పుడు ప్రైజెస్, ఇప్పుడు ప్రైజెస్ నాకు తెలిసైతే సేమ్ ఉండవు. ఇంకొకటి ఏంటి అంటే మీరు చాలా కంపెనీస్ ఉన్నాయి. అన్నీ వాకప్ చేసేసి అన్నీ తెలుసుకొని మీరైతే బై చేయండి. మీకు వాళ్ళు ఏమేమి ప్రామిసెస్ చేస్తారు, ఏంటి అనేది కూడా మీరు ఒకసారి అడగండి. అదేంటి అంటే ఇక్కడికొచ్చి రిపేర్ చేస్తారా? రిపేర్స్ గురించి వాటన్నిటి గురించి కూడా నన్ను అడుగుతున్నారండి. మిషన్‌కి, మిషన్‌కి తేడా ఉంటుంది. వాళ్ళు ఎలా మీకు కమిట్మెంట్ ఇచ్చారో దాన్ని బట్టే చేస్తారు. ఈ మిషన్ గురించి కూడా నేను కంప్లీట్‌గా ఒక వీడియో అయితే పెడతానండి. మీకు ఎవరికైనా ఇంకేమైనా మిషన్స్ గురించి క్వెషన్స్ ఉంటే కింద కామెంట్ చేస్తే వాటితో కలిపి ఈ మిషనరీ కాస్ట్ నేను తీసుకున్నప్పుడు ఎంతుంది? ఇప్పుడు ఎంతుందయితే నాకైతే తెలీదు. నేను అది కూడా మీకు కనుక్కొని చెప్పమంటే చెప్తాను. మీకు ఏమేమి క్వెషన్స్ ఉన్నాయో కింద కామెంట్ చేయండి. నేను మిషనరీ గురించి, తర్వాత మీకు ఎలా పడింది, వీటన్నిటి గురించి మీకు ఏం క్వెషన్స్ ఉన్నా నన్ను అడగండి. మీ అందరికీ నా వంతు నాకెంత ప్రయత్నం చేస్తాను. నేను ఎంత ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగితే అంతగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. ఇవే కాకుండా మా దగ్గర ఎలాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ లేకుండా ఉండే గ్రోసరీస్ అన్నీ అవైలబుల్‌గా ఉన్నాయి. ఇవి ఏవి కావాలనుకున్నా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్‌ని కాంటాక్ట్ చేసేయండి. లేదంటే స్టోర్‌ని విజిట్ చేసి కూడా మీరు ఈ ప్రొడక్ట్స్ అన్నీ తీసుకెళ్ళొచ్చండి. ఇలాంటి ఎన్నో హెల్తీ విషయాల గురించి, ఎన్నో మీ డౌట్స్ గురించి నేను క్లారిఫై చేస్తూనే ఉంటాను. ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానెల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి తోడ్పాటుతో, ప్రోత్సాహంతోనే మేము ముందుకెళ్తున్నామండి. కాబట్టి ఇలా ముందుకెళ్ళడానికి మీరెంత ప్రోత్సాహం ఇస్తూ ఉంటే మేము ముందుకెళ్ళిపోతామండి. Thank you so much. That's all for today.